Hi friends, welcome to Fatima Papa's kitchen. ఇది మామిడికాయల సీజన్ కదండి. చాలా రకాలైనటువంటి వెరైటీస్ చేయొచ్చు మామిడికాయలతో. సో కొన్ని నేను ఆల్రెడీ చెప్పాను, కొన్ని కొన్ని రెసిపీస్ మీకు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కొన్ని కొన్ని రెసిపీస్ చేసి చూపిస్తానని. అయితే ఇది ఉల్లి ఆవకాయ అంటారటండి. నేను కూడా ఫస్ట్ టైం పెట్టాను. West Godavari side, east west గోదావరిలో ఎక్కువ పెడతారట. చాలా సింపుల్గా కొంచెం కొంచెం వెరైటీగా భలే ఉందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇలా మనం మామిడికాయలు తీసుకోవాలి. తీసుకొని పుల్లటి మామిడికాయలు తీసుకొని, యాక్చువల్గా అయితే వెస్ట్ ఈస్ట్ గోదావరి సైడ్స్ చెరుకు రసం మామిడికాయలు ఉంటాయి కదండి, అవి పచ్చిగా ఉన్న టైంలో పెడతారట. కాకపోతే మనం ఏ పుల్లటి కాయలతోనైనా పెట్టుకోవచ్చు. అయితే ఇలా తొడాలు తీసేసి ఒక గిన్నెలో నీళ్లు ఉంచుకొని ఆ గిన్నెలో వేసేయాలన్నమాట. ఇలా మొత్తం తొడాలు తీసి ఒక 1 అవర్ అయినా అట్లా పెట్టేయాలి. అంటే దానికి సంబంధించిన సోనాదంతా కూడా పోతుందన్నమాట. ఇలా ఒక 1 అవర్ నానబెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఈ మొత్తాన్ని కూడా పైన ఏదన్నా మచ్చలు అలాంటివి ఉంటే కూడా నానతాయి కదా, మొత్తం శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కొని ఒక కాటన్ క్లాత్ పరిచి దాని మీద వేసేయాలి. ఇవన్నీ కూడా వేసేసి మొత్తం కంప్లీట్గా డ్రై అవ్వాలన్నమాట. తడి అనేది ఉండకూడదు. లేదంటే ఒక పొడి క్లాత్తో తుడిచైనా మళ్ళీ ఆరబెట్టవచ్చు అనమాట. ఇలా మొత్తం చక్కగా ఆరబెట్టుకోవాలి. గంట గంటన్నర పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలండి. ఆరిన తర్వాత మొత్తము లేదు తొందరగా ఆరట్లేదంటే కనుక పొడి క్లాత్తో తుడిచేసి ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆరిన తర్వాత ఇట్లా మనం ఇప్పుడు మొత్తం చెక్కుని తీసేయాలండి. మొత్తం పీల్ చేయాలన్నమాట. నేను తీసుకుంది కొత్తపల్లి కొబ్బరి మామిడి అనమాట. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, ముక్క బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయండి. దీంతో ఏ ఊరగాయ పెట్టుకున్నా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం తొక్క తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం ఈ మామిడికాయల్ని లోపల టెంకంతో మనకు అవసరం లేదండి. ఇది మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఎట్లా అంటే మనం ఉల్లిపాయ తరిగి ఎలా అయితే చేస్తామో అలా అనమాట. అందుకని దీన్ని ఉల్లి ఆవకాయ అంటారు. సో కానీ టేస్ట్లో మాత్రం భలే ఉందండి, చాలా బాగుంది. సో ఇట్లా మనం టెంక లేకుండా మొత్తం గుజ్జునే మొత్తం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో ఏ రకంగా అయితే చూపిస్తున్నానో ఆ రకంగా మొత్తాన్ని కూడా చిన్న చిన్న ఉల్లిపాయల ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మామిడికాయల్ని, మనకి మామిడికాయల లెక్క లేదండి, మనం ఏ గిన్నెతో అయితే కోల్చుకుంటున్నామో ఆ గిన్నె లెక్క అనమాట. అందుకని మీకు మ్యాంగోస్ లెక్క నేను చెప్పలేదు. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఎండలో ఒక గంట పాటు అండి, ఎక్కువగా ఆరాల్సిన అవసరం లేదు, గంట పాటు ఎండబెట్టాలి. ఖచ్చితంగా ఎండలో అయితే ఎండబెట్టాలి. ఎండబెట్టేసి ఆ తర్వాత అంటే ఎండ తీవ్రతను బట్టి, కొంచెం ఎండ తక్కువ ఉందనుకోండి ఒక 2 గంటలు, బాగుంటే ఒక గంట. ఇప్పుడు మనం మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్లు అండి. నాకు మెజరింగ్ అనేది చెప్తాను మీకు నేను. 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఎక్కువగా కాలనివ్వకూడదండి, ఎందుకంటే అరోమా అంతా పాడైపోతుంది. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో చూడండి, ఇలా అయిన తర్వాత స్టవ్ బంద్ చేసేయండి. బంద్ చేసేసి ఆవాలు ఒక 6 టేబుల్ స్పూన్లు ఎండలో ఎండబెట్టుకోవాలండి. మనం ఎండలో ఎండబెట్టుకున్న ఆవాలు స్టవ్ బంద్ చేసేయాలండి. దీన్ని డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. 6 టేబుల్ స్పూన్లు వేయాలి. 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 6 టేబుల్ స్పూన్ల ఆవాలు. ఇవి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ బంద్ చేయాలండి. వేయించాల్సిన అవసరం అయితే లేదు. పర్ఫెక్ట్గా చూడండి మీరు, మెంతులే వేయించాలి, ఆవాలు వేయించాల్సిన అవసరం అయితే లేదు. ఇలా నా పక్కన పెట్టేసుకొని అది మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం పొడి చేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, ఒక గంట ఎండలో ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసాం కదా. మీరు ఏ గిన్నె అయినా తీసుకోండి, ఏ గిన్నెతో తీసుకున్నా ఆ గిన్నెతో సరిపడా మెజరింగ్ ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ గిన్నె తీసుకున్నాను కదా, ఈ గిన్నెతో కరెక్ట్గా 4 గిన్నెలు అయ్యాయండి నాకు. 4 గిన్నెలకి సరిపడా మీరు ఏ గిన్నెతో తీసుకుని ఇంకా మెజరింగ్ అది ఆ గిన్నెతో మెజర్ చేసుకోవాలి. సో ఇట్లా మనం మొత్తం 4 గిన్నెలు అయ్యాయండి. మొత్తం 4 గిన్నెలు ఒక మనం ఏదైతే మిక్సీ కలపాలనుకుంటున్నామో ఆ బౌల్లో వేసేయండి. చూడండి, 4th cup అనమాట. ఇది 4 గిన్నెలు వేసేసిన తర్వాత ఇప్పుడు మనం దీంతోనే ఈ కప్పుతోనే మొత్తం కొలుచుకోవాలి. అయితే దీనికి పావు తక్కువ అంటే 3/3, 3/4 కప్పు అంటే పావు కొంచెం తక్కువ ఉప్పు. గళ్ళుప్పు మనం మామూలుగా ఊరగాయ ఉప్పు అంటే బయట దొరుకుతుందండి. ఒకవేళ దొరకకపోతే మాత్రం గళ్ళుప్పు తీసుకొని దాన్ని మిక్సీ పట్టి వేయండి. ఈ వెల్లుల్లిపాయలు అనేవి ఇంకా మన ఇష్టం. నేనైతే 50 గ్రామ్స్ వేసాను, పుల్ల పుల్లగా బాగుంటాయని. అది ఇంకా మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఊరగాయ కారం ఉంటుంది కదండి, ఆ కారం అనేది ఒక కప్పు. మనం 4 కప్పుల దానికి ఒక కప్పు వేయాలి. ఈ మెంతిపిండి ఆవపిండి అనేది పావు కప్పు ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత నూనె కూడా 2 కప్పులు వేయాలండి. ఇది పర్ఫెక్ట్ మెజర్ అనమాట. మంచి మెజరింగ్ అనేది ఖచ్చితంగా ఉంటేనే మనకి ఊరగాయ అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు 2 కప్పుల నూనె పోసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మొత్తం ఇంగ్రీడియంట్స్ మెంతి, ఆవపిండి, ఉప్పు, కారం ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ముక్కలు పట్టేటట్టు కలుపుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కరెక్ట్గా 2 కప్పుల నూనె సరిపోతుందండి. ఇంకా అంతకుమించి ఎక్కువ వాడకూడదు. వీలనుకుంటే వేరుశనగ నూనె వాడండి, లేదంటే నువ్వుల నూనె వాడండి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె వాడాను, చాలా మంచి అరోమా వస్తుందన్నమాట. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మూడో రోజు కూడా మనం కలపాలి. అందుకని ఇదే గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. మళ్ళీ థర్డ్ డే చూపిస్తున్నానండి. చూడండి, ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఒక గ్లాస్ జార్లో కానీ జాడీలో కానీ పెట్టుకొని నిల్వ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అంటే చాలామంది ఇదివరకు రోజుల్లో అయితే సపరేట్గా వేరే రూమ్స్లో పెట్టేవాళ్ళు పురాతన కాలంలో. కానీ ఇప్పుడు అలా ఎక్కడ కుదరట్లేదు కాబట్టి చాలామంది ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసేసుకుంటున్నారండి. యాక్చువల్గా అయితే ఇది 6 మంత్స్ వరకు బయటే ఉంచవచ్చు, ఏం అవ్వదు. ఒకవేళ మీకు అట్లాంటివి ఏదన్నా ఇబ్బందులు ప్రాబ్లమ్స్ అనిపిస్తే కనుక, లేదు పెట్టడానికి సపరేట్ ప్లేస్ లేదు అనుకుంటే కనుక ఒక 2-3 మంత్స్ అయిన తర్వాత ఏదన్నా గ్లాస్ జార్లో తీసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. సంవత్సరం పాటు హ్యాపీగా నిల్వ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈసారి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.